తదుపరి vruschika rasi. vruschika rasi వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. లాభస్థానంలో కేతువు, చతుర్థ స్థానంలో శని, పంచమ స్థానంలో రాహువు, షష్టమ సప్తమ స్థానంలో గురువు. వీరి యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. కీలకమైన సందర్భాలలో ప్రత్యర్థుల్ని ఢీకొట్టడానికి తగినటువంటి అస్త్రాలను, మనకున్నటువంటి సామర్థ్యాన్ని బలోపేతం చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు ఎంతో ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. వృత్తిపరంగా అదనపు బరువు బాధ్యతలు కొద్దిపాటి బాధాకరమైన అంశంగా మారవచ్చు. అయినప్పటికీ వచ్చినటువంటి ప్రతి పరీక్షని నెగ్గగలుగుతారు, విజయాన్ని సాధిస్తారు. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. తాత్కాలిక దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. సహోద్యోగులు, బంధువులతో ఏర్పడినటువంటి విభేదాలు పరిష్కార దిశకు చేరతాయి. వివాదాస్పదమైనటువంటి అంశాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. నూతన గృహోపకరణాలు, నూతన గృహం కొనుగోలు ఏర్పడుతుంది. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. వ్యాపారాలలో ఉన్న వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా కొత్త ఉద్యోగ అవకాశాలు పెద్ద సంస్థల్లో చేరే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉండవచ్చు. లీజులు, లైసెన్సులు, టెండర్లు కలిసి వస్తాయి. స్త్రీలతోటి అగ్రిమెంట్లు చేసుకున్న లేదా వాళ్ళ పేరుని సిఫార్సు చేస్తూ చేసే ప్రయత్నాలు గాని, లీజులు, లైసెన్సులు, టెండర్లు గాని ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ఈ సంవత్సరం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా మంచి బరువు బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. మీకున్నటువంటి పేరుని మరింతగా పెంచుకునే విధంగా చేసే ప్రయత్నాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగా మారతాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొన్ని దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. జీవిత భాగస్వామితోటి విభేదాలు ఏర్పడకుండా తగిన జాగ్రత్త చర్యలు తీసుకోండి. సంతాన సంబంధమైనటువంటి సమస్యలు ఉండవచ్చు. వీటిని అధిగమించడం కోసం చేసే ప్రయత్నాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. డాక్టర్ల పర్యవేక్షణలో ఉండటం అనేది సూచించడమైనది. స్థిరచరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు, నూతన గృహం కోసం సంబంధించినటువంటి విషయాలలో కాస్తంత మీకు తెలియని సందర్భంలో ఎవరైనా నిపుణులను సంప్రదించి మంచి సలహాలు సూచనలతో ముందుకు అడుగు వేయగలిగితే మంచి పరిణామాలు ఏర్పడతాయి. సహోదర సహోదరి వర్గం నుండి అంతంతపు మాత్రపు సహాయాన్ని మాత్రమే అందుకోగలుగుతారు. కీలకమైన సమాచారం మాత్రం ఆలస్యంగా అంది వస్తుంది. దీని ద్వారా ప్రయోజనం ఏమీ లేకపోగా నష్టం ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. మీ మీద ఉన్నటువంటి వ్యాపార సంస్థలకు మంచి గుడ్ will అయితే ఉంటుంది, కానీ ఆదాయం అంతంత మాత్రంగా ఉంటుంది. వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంది. వాతావరణం సహకరించనప్పటికీ మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ముమ్మాటికి ఏర్పడతాయి. పెట్టుబడులకు తగినటువంటి ధనాన్ని సకాలంలో సక్రమంగా అందుకోగలుగుతారు. ఏ విధమైనటువంటి ఇబ్బందులకు కానీ పరిస్థితులకు కానీ లోబడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. దూర ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు కలిసి వస్తాయి. చిన్న పొన్న వ్యాపారస్తులకి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ఇంకాస్త స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు ఎంతో ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను ఉంటాయి. ఒకానొక వాహనాన్ని కొనుగోలు చేయడమే గాని, మెషిన్ ని కొనుగోలు చేయడమే గాని, లేదా మనకున్న మెషిన్ ని పక్క వాళ్ళతో పని చేయించే విధంగానే గాని ఒక 2-3 అడుగులు పైకి ఎదగగలిగే నేపథ్యంలోనే జీవితం ఉంటుంది. మనం దానికి ఇంకాస్త కష్టపడి శ్రమించగలిగితే మంచి పరిస్థితులు, పరిణామాలు అనేవి తప్పక సంభవిస్తాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. విద్యార్థిని విద్యార్థులకు స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడినప్పటికీ పెద్ద విద్యని అభ్యసించడానికి గాని మాస్టర్స్ డిగ్రీకి వచ్చినటువంటి ఇబ్బంది ఏమాత్రం లేదు. మీరు కష్టపడగలిగితే మంచి ఫలితాలు అనేవి వాటంతట అవే వస్తాయి. చివరి నిమిషంలో మీకు మార్కులు వేయవలసినటువంటి ఉపాధ్యాయులు మారటం, వేరొకరు రావటం, వాళ్ళు మీకు మంచి మార్కులు వేసి మంచి సీటుకి మంచి ర్యాంకుకి మిమ్మల్ని సిఫార్సు చేయడం అనేది సంభవిస్తుంది. వీళ్ళెవరికో నేను నచ్చలేదు కాబట్టి వీళ్ళ చేతిలో నా కాగితం పడితే ఇక అంతే సంగతి అని మీరు ఆలోచించి అధైర్య చెందాల్సిన అవసరం ఏమీ లేదు. ఆఖరి నిమిషంలో దైవానుగ్రహం ఖచ్చితంగా మిమ్మల్ని రక్షిస్తుంది. పెద్ద పెద్ద సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ సంవత్సరం ఈ రాశిలో జన్మించిన వారు అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. మెడలో కౌముదిని ధరించండి. అన్ని వేళలా శ్రీ ఆంజనేయ స్వామి వారి పూజను చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శనీశ్వర అనుగ్రహం కోసం స్వామివారికి తైలాభిషేకం జరిపించండి. ప్రతిరోజు నిత్యకృత్యంలో భాగంగా శ్రీ విష్ణు సహస్రనామాలను పఠించి ప్రతి శనివారం స్వామివారికి పిండి దీపారాధన సమర్పించండి. అనుకూలమైన ఫలితాలని అందుకోగలుగుతారు.